జయ లక్ష్మీనారాయణ. SLNSS గృహ సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. మార్గశీర్ష మాసంలో మహాలక్ష్మి యొక్క వ్రతం ఉంటుంది మనకి. అయితే మనకందరికీ వరలక్ష్మి వ్రతం తెలుసు. శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారాన్ని మనం వరలక్ష్మి వ్రతం కింద ఎలా చేసుకుంటామో అలాగే మార్గశీర్ష మాసంలో వచ్చే వ్రతాన్ని కనుక ప్రతి శుక్రవారం మనం చేసుకోగలిగితే మనకి విశేషమైన శుభ ఫలదాయినిగా ఉంటుంది. అమ్మవారు అనేసరికి సర్వమంగళ ప్రదాయిని మహాలక్ష్మి ఎవరికైతే అనుగ్రహిస్తుందో వారికి సర్వ సుఖాలు, సర్వ సౌభాగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే అష్టనిధులు కూడా వారికి ప్రసాదిస్తుంది అని ప్రతీతి. అయితే అమ్మవారు ప్రీతి పొందడం తేలిగా అంటే తేలికే. అమ్మ అని మనం ఎప్పుడైతే మనం సంబోధిస్తామో, అలాగే ఎలా అయితే అమ్మ అని భావిస్తామో అప్పుడు అమ్మవారు మనల్ని తన పిల్లని దగ్గరికి తీసుకుంటే తల్లి ఎంత మురిసిపోతుందో అదేవిధంగా మహాలక్ష్మి కూడా మనల్ని దగ్గరికి తీసుకుని మురిసిపోతుందట. అయితే మన జీవితానికి మంచి చేసే లక్షణము ఉండాలి. ఆ లక్షణము ఉంటేనే అమ్మవారు మనల్ని కనికరిస్తుంది అని ప్రతి కథలో మనకి తెలుస్తూ ఉంటుంది. మనలో అనుకువ ఉండాలి, అహంకారం ఉండకూడదు. అలాగే కోపము చాలా దూరంలో ఉండాలి. కోపము అనేది అందరికీ ఈ మధ్యకాలంలో మనందరికీ చాలా ఎక్కువగా ఉండడం, లేదంటే చిన్న చిన్న విషయాలకి నేను చేయలేనా, నేను చేయగలను అనే అహంకారం ఉండడం, ఇలాంటివన్నీ మనలో మనం చూస్తూ ఉంటాం. ఇలాంటివన్నీ లక్షణాలు ఏంటి అని అంటే కనుక ఒక భగవత్ ప్రేరణ శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఏ శక్తి అయితే మనల్ని ముందుకు నడిపిస్తుందో ఆ శక్తి వల్లే మనము పైకి వస్తున్నాము. లేదంటే మనం సరిగ్గా నమ్మకపోవడం వల్ల, మన కర్మ ఏదైతే ఉందో దాన్ని అనుభవించడం వల్ల మనకి పూర్వజన్మ యొక్క ప్రకృత కర్మ ఏదైతే ఉంటుందో అది ఏదైతే పాపము అని అంటామో శాపంగా మనకి వరిస్తూ ఉంటుంది. తద్వారా మనకి రోగపీడితులు అవ్వచ్చు, కష్టాల పాలవ్వచ్చు. ఎవరికైనా నష్టం చేసినప్పుడు మనం కూడా ఈ జీవితంలో ఈ జన్మలో నష్టపోయే అవకాశం చాలా అధికంగా ఉంటుంది. అందువల్ల మనం ఏదో ఒక స్థానంలో డబ్బిచ్చో, అప్పులు చేసో, లేకపోతే వడ్డీ వస్తుందని చెప్పి మనం అప్పులకి డబ్బులు ఇచ్చో, ఇలాగా మన డబ్బుల్ని ఎవరినో నమ్మి వాళ్ళకి ఏదో కష్టంలో ఉన్నారు, వాళ్ళు బాగుపడతారులే అని వాళ్ళకి ఇచ్చిన తర్వాత ఆ డబ్బు మనకి తిరిగి, మన డబ్బే మనకి తిరిగి రాకపోవడం, ఇలాంటి అనేకమైన క్లిష్టతర పరిస్థితుల్లో మనం అందరం ఉంటాం. ఇలాంటి క్లిష్టతర పరిస్థితులన్నీ పోవాలి అంటే మార్గశీర్ష మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున అమ్మవారి యొక్క వ్రతం నిర్వహిస్తే చాలా విశేషమైన ఫలదాయినిగా ఉంటుంది. అయితే ఈ వ్రతంలో మొట్టమొదలుగా గణపతి ఆరాధన చేసుకుని మహాలక్ష్మికి షోడశ ఉపచారాలు చేసుకుని వరలక్ష్మి వ్రతంలో ఎలాగైతే కథ ఉంటుందో అలాగే మార్గశీర్ష వ్రత కథని కూడా విని అమ్మవారికి అక్షింత, అమ్మవారి పాదాల దగ్గర అక్షింతలు వేసి తర్వాత మన తలపైన అక్షింతలు వేసుకోవడం. మా దగ్గర విగ్రహం లేదు, పటం లేదు అనుకునే వారందరూ అమ్మవారిని పసుపులో ఆహ్వానం చేసుకుని, అంటే పసుపుని ముద్దగా తయారు చేసి దాంట్లో అమ్మవారిని ఆవాహన చేసుకుని ఆరాధన చేసి అమ్మవారి యొక్క పూజను నిర్వహించి తద్వారా మీరు ఎప్పుడైతే లాభపడతారో అప్పుడు అమ్మవారికి సంబంధించిన ఒక విగ్రహాన్నో ఒక పటాన్నో మీ ఇంట్లో పెట్టుకుని ఆరాధన చేయడం చాలా విశేషం. అయితే వ్రత కథలోకి వెళ్దాం ఇప్పుడు మనం. పూర్వకాలంలో ఒక బాలిక ఉండేది, ఆ అమ్మాయి పేరు సుశీల. అయితే మనకి వరలక్ష్మి వ్రత కథలో కూడా అమ్మాయి పేరు సుశీలే, ఇందులో కూడా ఈ అమ్మాయి పేరు సుశీలే. కాకపోతే ఇక్కడ ఈ అమ్మాయికి ఏంటి అని అంటే కనుక చిన్నతనంలో సొంత తల్లి చనిపోవడం వల్ల సవతి తల్లి అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఎన్ని కష్టాలు పెడుతుందో, ఎలా చూస్తుందో. ఎంతసేపు ఈ అమ్మాయిని ఒక పని మనిషి కన్నా హీనంగా చూస్తూ ఉండేది. అయితే ఆవిడ మార్గశీర్ష మాసంలో ఒక వ్రతాన్ని నిర్వహించేది మహాలక్ష్మికి. ఎవరో పక్కింటి ఆవిడ ఆవిడ ఈవిడ చేస్తూ ఉంటే ఆ వ్రతాన్ని చూసి ఈ అమ్మాయి ఇంట్లో మట్టితోటి, ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర కొనుక్కునే స్థితి లేదు, మట్టి పిసుకుతూ ఉండేది. అందుకని ఈ మట్టితో ఒక అమ్మవారి రూపాన్ని తయారు చేసి ఆ రూపంతో ప్రతి మార్గశీర్ష మాసంలో వచ్చే ప్రతి శుక్రవారము ఈ వ్రతాన్ని నిర్వహించి అమ్మవారికే ఈ అమ్మాయి ముత్తైదులు పిలిచినా ఎవరు రారు, పోని వాళ్ళకి తాంబూలం ఇచ్చే స్థితిలో కూడా ఈ అమ్మాయి లేదు. కాబట్టి ఆ అమ్మవారి యొక్క వ్రతాన్ని చేసుకుని అమ్మవారికే అన్నీ సమర్పిస్తూ ఉండేది. అయితే ఈ అమ్మాయి దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతూ ఉంటే అలాగే తల్లిదండ్రులకు కూడా మంచి స్థితిగతులు పెరగడం మొదలయ్యాయి. ఎందుకంటే ఈ అమ్మాయి వ్రతం చేస్తూ ఉండడం వల్ల. తర్వాత కాలానుగుణంగా అమ్మాయికి యుక్త వయసు రాగానే తల్లిదండ్రులు వివాహం నిర్వహిస్తారు. అలా వివాహం చేయగానే ఈ అమ్మాయి తన మట్టితో చేసిన ఆ విగ్రహాన్ని తనతో పాటు తీసుకుని అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అత్తగారిల్లు అసలు ఏమీ లేని వాళ్ళు కూడా దినదిన ప్రవర్ధమానంగా వారు చాలా ఉచ్చస్థితికి వెళ్ళిపోతారు. అదే తల్లిదండ్రులు వాళ్ళ పుట్టిల్లు ఏదైతే ఉందో అది కిందికి దిగజారిపోతూ ఉంటుంది. అయితే ఒకసారి ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఎలాగైనా అంటే ఈ ఆవిడ కొడుకైతే ఎవరైతే ఉంటారో ఈ అమ్మాయి సోదరుడిని పంపించి ఆ అక్క దగ్గరికి వెళ్ళి ఏదన్నా మనకి లాభపడే విధంగా తను ఏదన్నా సాయం చేయమని అడగమంటుంది తల్లి. అలాగే అని చెప్పి కొడుకు వెళ్తాడు ఆ అమ్మాయి దగ్గరికి. వెళ్తే ఆ అమ్మాయి కూడా ఏం చేస్తుందంటే, అయ్యో నాకు పుట్టిల్లు ఇంత హీనస్థితిలో ఉందా అని చెప్పి ఒక కర్రను తెప్పించి ఆ కర్రనంతా డొలిపేసేసి ఆ కర్రలో వజ్రాలు నింపి ఆ అబ్బాయికి ఇచ్చి, ఇది ఎక్కడ పడేయకు, జాగ్రత్తగా తీసుకెళ్ళు, నాన్నకి ఇవ్వు, నాన్నకి ఇస్తే నాన్నకి తెలుస్తుంది, నాన్నకి ఊతం కర్ర ఇచ్చిందేమో అనుకుంటాడే కానీ దాంట్లో వజ్రాలు పెట్టి ఇచ్చిందని అనుకోడు. ఎందుకంటే తను పుట్టింట్లో లేదు, అత్తింట్లో ఉంది కాబట్టి వారికి తెలియకుండా ఇవ్వాలి. కాబట్టి ఎవరికైనా ధనం లేకపోతే వారిని దగ్గరికి రానివ్వరు, గుర్తుపెట్టుకోండి. అందువల్ల వీళ్ళని దగ్గరికి రానియరు, ఎవరు కూడా అనుమానిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమ్మాయి కూడా ఏం చేస్తుందనంటే అన్నీ తదనుగుణంగా తన కుటుంబాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా పుత్రికగా ఈ అమ్మాయికి ఉంటుంది కాబట్టి అలా ఇస్తుంది. ఇస్తే ఈ అబ్బాయి ఏం చేస్తాడు, అది ఉట్టి కర్రే అని చెప్పేసేసి వెళ్తూ వెళ్తూ దారిలో పడేసి ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత తల్లి అడుగుతుంది, ఏం చేసావురా, ఏమందిరా మీ అక్క అని. అంటే నాకు ఒక కర్ర ఇచ్చింది, ఆ కర్రను నేను పడేసి వచ్చాను. అదేంట్రా అలా పడేసి వచ్చావు, ఆ కర్రలో ఏముందో అంటే. సరే మళ్ళీ పంపిస్తుంది కొన్ని రోజుల తర్వాత. మళ్ళీ మా పరిస్థితి చాలా దీనంగా ఉంది, తెలియచేయి మీ అక్కకి అని చెప్పి మళ్ళీ పంపిస్తుంది. మళ్ళీ వెళ్తాడు ఈ అబ్బాయి. వెళ్తే ఒక గుమ్మడికాయని తీసుకొచ్చి ఆ గుమ్మడికాయలో మంచిగా చక్కగా లోపలంతా డొలిపించేసేసి చక్కగా కాసులన్నీ పెట్టి గుమ్మడికాయ మూత పెట్టి ఈ గుమ్మడికాయని జాగ్రత్తగా తీసుకెళ్ళి అమ్మకి నాన్నకి ఇవ్వురా, అమ్మ ఏదో కూర చేయడానికో దాన్ని ఒలిస్తే కనుక బంగారు కాసులు బయటకు వస్తాయి అని చెప్పి ఈ అమ్మాయి అనుకుంటుంది. అని చెప్పేసేస్తే ఈ అబ్బాయి ఎక్కడ కింద పెట్టకు, జాగ్రత్తగా తీసుకెళ్ళు అంటే తల్లి కూడా చెప్తుంది, నా అక్క ఇచ్చింది ఏది ఎక్కడ దారిలో పడేకి ఇంటికి తీసుకురా అని. అందుకని ఈ అబ్బాయి కూడా సరే అని చెప్పి బయలుదేరి వస్తూ ఉంటాడు. సంధ్యాకాల సమయం అవుతుంది. సంధ్య చేసుకోవాలి కాబట్టి దాన్ని ఏం చేస్తాడంటే ఒక కొండ బండ మీద పెట్టి సంధ్య వార్చుకోవడానికి వెళ్ళొచ్చే లోపల వచ్చి చూసేసరికి అక్కడ గుమ్మడికాయ ఉండదు. ఎవరికో ఆకలేసి అరే గుమ్మడికాయ చక్కటి గుమ్మడి పండు అని చెప్పి చక్కగా తీసుకెళ్ళిపోతాడు. ఇంకెవరో దారిన పోయే ఇంకొక ప్రయాణికుడు. అలా ఆ గుమ్మడికాయ పోతుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇదంతా లాభం లేదు, నీ వల్ల అవ్వట్లేదు, అక్క ఇచ్చింది ఏది తీసుకురావడం, కాబట్టి నేనే వెళ్తాను అని చెప్పి ఆ తల్లి తనంతట తానుగా వెళ్తుంది. వెళ్ళి ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి, అమ్మ పరిస్థితి ఇలా ఉంది, ఏదైనా చెయ్యి అంటే, నీకెందుకు బాగుంది మాకెందుకు తక్కువగా ఉంది అని అడుగుతుంది. అడిగితే మార్గశీర్ష మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నేను మహాలక్ష్మి వ్రతం ఆచరిస్తాను కాబట్టి అమ్మ ఇప్పుడు మార్గశీర్ష వ్రతము దగ్గరకు వచ్చింది కాబట్టి వచ్చే వారమే మార్గశీర్ష మాసం మొదలవుతుంది, శుక్రవారం వస్తుంది కాబట్టి ఆ రోజు ఈ వ్రతాన్ని నువ్వు నేను కలిసి చేసుకుందాం, అప్పుడు మీకు అన్నీ చాలా మంచిగా కలుగుతాయి. అందుకని నువ్వేం చెయ్యి, పొద్దున్నుంచి ఏమి నోట్లో వేసుకోకుండా ఉండమ్మా అంటే సరే అంటుంది. సరే అని పిల్లలకి వాళ్ళ పిల్లల్ని భోజనం పెడుతూ పెడుతూ వాళ్ళు పెట్టిన తర్వాత ముద్ద మిగిలిపోతుంది కదా, ఆ ముద్ద ఈవిడ నోట్లో వేసేసుకుంటుంది. సాయంత్రం వ్రతం చేసుకుని, ఇదేంటి ప్రదోషకాలంలో చేసే వ్రతాలు అమ్మవారికి చేసేవన్నీ, ఈ సాయంత్రం పూట వ్రతం చేసే సమయానికి ఆల్రెడీ ఎంగిలి పడి ఉంటుంది. అందుకని ఎంగిలి పడ్డ స్త్రీ పనికిరాదు దీనికి, అంటే ఏమైనా తిన్న స్త్రీ ఈ వ్రతానికి పనికిరాదు అన్నమాట. అందుకని ఈమె తినింది కాబట్టి నువ్వు ఈ వ్రతానికి పనికిరావమ్మా, సరేలే ఈసారికి నేనే చేసేసుకుంటానని తను చేసేసుకుంటుంది. సరే వచ్చేసారైనా జాగ్రత్తగా ఉండు, నువ్వు తలంటుకుని చక్కగా నియమంగా ఉండు అని అంటే సరే అని చెప్పి పిల్లలకి నూనె రాస్తూ రాస్తూ ఆవిడ తలకు కూడా నూనె రాసేసుకుంది. మళ్ళీ ఆసారి ఆవిడ పనికిరాదు. అలాగే ఆ అమ్మాయి ఆసారి వ్రతం పూర్తి చేసేసుకుంటుంది. మూడోసారి వ్రతం వచ్చే సమయానికి వచ్చేసరికి ఈ వీళ్ళ అమ్మ ఏదో ఒకటి పనికి మాలిన పనులు చేస్తోంది, దానివల్ల వ్రతం చేసుకోలేకపోతుందని చెప్పి ఒక గుంత తవ్వి ఒక గుంతలో కూర్చోబెడుతుంది ఈ అమ్మాయిని. కూర్చోబెడితే తద్వారా ఈమె ఏమీ తినలేకపోతుంది, ఏది రాసుకోలేకపోతుంది, ఏ పని లేకపోతే హాయిగా నోరు మూసుకొని ఉంటుంది అన్నట్టుగా అనుకుంది. అనుకుని ఆ గుంతలో కూర్చోపెడితే ఆ గుంతలో అరటిపండు, పిల్లలు అరటిపండు తినేసేసి తొక్క పడేస్తారు. ఆ తొక్కని ఆకలేస్తుందని ఊరికే ఖాళీగా కూర్చున్నాను కదా నాకేం తోచట్లేదని తొక్క తినేసింది ఆవిడ. అందువల్ల మూడో వారం కూడా ఈవిడ వ్రతానికి పనికిరాదు. ఎలా ఈవిడికి వ్రతాన్ని చూపించాలి, ఎలా ఈవిడతో వ్రతం చేయించాలని మిగిలింది నాలుగో వారం ఒక్క వారమే ఎలా అని అనుకుంటుండగా ఏదో విధంగా ఆ రోజు ఆవిడ ఏమీ తినకుండా, ఏమీ నూనె తలకి నూనె రాసుకోకుండా, ఎంగిలి పడకుండా ఉండి ఆ వ్రతాన్ని పూర్తి చేసుకుంటుంది. తద్వారా ఆమెకి మళ్ళీ ఆ ధనలక్ష్మి యొక్క అనుగ్రహం కలిగి మహాలక్ష్మి వాళ్ళింట కూడా స్థిర నివాసం ఏర్పరచుకో అమ్మా అని అంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మని తీసుకెళ్ళి నమస్కారం మహాలక్ష్మికి పెట్టిస్తుంటే వెంటనే మహాలక్ష్మి అలిగి వెళ్ళిపోతుంది, మాయమైపోతుంది. అదేంటమ్మా ఇలా వెళ్ళిపోతున్నావు అని అంటే అది మంచిది కాదు, నీ తల్లి నిన్నెంత చులకనగా చూసింది, ఎలా చూసింది, అందుకని నీ తల్లికి ఏమీ చెయ్యను నేను అంటుంది. అంటే అలా కాదమ్మా, నా తల్లి కదా, నా కుటుంబం కదా, నా పుట్టిల్లు కదా, ఏదో ఒకటి నువ్వు చెయ్యాలి తప్పదు అని చెప్పి మళ్ళీ వేడుకుంటే ఆమెను మన్నించు అని అంటే మళ్ళీ అమ్మవారు ప్రత్యక్షమవుతుంది. మళ్ళీ ఆ అమ్మాయి దండం పెట్టడానికి వెళ్తే ఇది బుద్ధిమాలింది, దీనికి బుద్ధి లేదు, అహంకారం ఎక్కువ, దీంతో నేను ఉండను అంటుంది. నీట్గా ఉండదు, ఎలా పడితే అలా ఉంటుంది అంటే కూడా అమ్మాయి బతిమలాడుకుంటుంది, నేను చెప్తాను అమ్మకి, నువ్వు ఉండమ్మా అని. అప్పుడు వాళ్ళ ఇంటిని సంపదమయంగా చేస్తుంది మహాలక్ష్మి. ఆ తర్వాత ఈ అమ్మాయి నియమంగా ఉండు, నిష్టగా ఉండు, అమ్మవారిని ఇంట కొలువై ఉండాలంటే నీట్గా ఉండు, అహంకారానికి పోకు, కోపం మానేసే, దుర్భాషలు ఆడకు, ఎవరికి అబద్ధాలు చెప్పకు, చక్కగా ఉండమ్మా, అప్పుడే నీ ఇంట లక్ష్మి నిలుస్తుంది. ఇప్పుడు ఏదో విధంగా లక్ష్మీదేవిని మీ ఇంటికి ఒక అంశం వచ్చింది, ఆ అంశం నిలబెట్టుకో అని చెప్పి ఆ అమ్మాయి తల్లిని మళ్ళీ సాగనంపుతుంది. ఈ విధంగా మార్గశీర్ష వ్రతము ఎవరైతే ఆచరిస్తారో వారింట మహాలక్ష్మి కొలువై నిలుస్తుంది. అంటే దీనివల్ల మనకేమర్థం అవుతుంది ఈ కథ వల్ల అంటే, చక్కగా తలంటు పోసుకుని నలుగుపిండి పెట్టుకుని తలస్నానం చేసి అమ్మవారికి ఆరాధన చేసే వరకు ఎంగిలి పడకుండా ఉండి చక్కగా అమ్మవారిని ఆరాధన చేసుకుని తర్వాత అమ్మవారికి రకరకాల భోగ్యమైన పదార్థాలని నైవేద్యం పెట్టి ఆ నైవేద్యం ద్వారా మనం ఆ తర్వాత నైవేద్యాన్ని స్వీకరించడం, అదే ప్రసాదం. అలా స్వీకరించడం వల్ల మీ వ్రతము సంపూర్ణమైన ఫలాన్ని ఇస్తుంది. ఈ మార్గశీర్ష మాసంలో వచ్చే ఈ శుక్రవారం రోజు ఈ వ్రతం చేసుకుంటారని ఆశిద్దాం. మీ అందరి కష్టాలు గట్టెక్కాలని మళ్ళీ మళ్ళీ ఆశిద్దాం. మహాలక్ష్మి యొక్క అనుగ్రహం మీ అందరి మీద ఉండాలని కోరుకుందాం. జై లక్ష్మీనారాయణ.